డ్యూటీస్ చేస్తున్నప్పుడు ఆ ఉన్న దగ్గరకు వచ్చారు ఏమని చెప్పారంటే మేడం మా అబ్బాయికి రెండు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయినాయి ఆ రెండు కిడ్నీస్ ఈ ట్రీట్మెంట్ కి ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ కోవిడ్ ట్రీట్మెంటే చేస్తున్నారు కానీ మా అబ్బాయి ట్రీట్మెంట్ చేయట్లేదు మరి ఏదో ఒక విధంగా మీరు కొంచెం సిఫార్సు చేస్తే మీ పై అధికారికి సిఫార్సు చేస్తే మా అబ్బాయిని అడ్మిట్ చేసుకుని పెట్స్ లేవు రెండు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయిన పేషెంట్ ని అడ్మిట్ చేసుకుని అక్కడ పెట్టుకుని ఎలా చేస్తారు చేయలేని పరిస్థితి నేను అంటాను ఒకసారి డాక్టర్ గారిని అడిగి చూస్తాను అమ్మా అన్న డాక్టర్ గారు అడిగితే డాక్టర్ గారు అన్నారు రెండు కిడ్నీ ట్రీట్మెంట్ ప్రస్తుతానికి మనం స్టార్ట్ చేయాలి అని అన్న బేసిక్ గా ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలకి నాలుగు లక్షల రూపాయలు అవుతాయి కార్పొరేట్ హాస్పిటల్ మరి వాళ్ళకి కడదారా నేను ఆవిడ దగ్గరికి వచ్చి అడిగాను ఆవిడ ఈ బైబుల్ చూపించి అందే అమ్మా నాకు వెనక ముందు లేరు నా దేవుడే నా దిక్కు నేను ఎక్కడికి వెళ్ళి వెతకలేను అడగలేను దేవుణ్ణి పట్టుకుని చెప్తున్నాను అమ్మా ఇరవై నాలుగు గంటల టైం ఇవ్వరు రేపటి లోపల కట్టేస్తాను మీరు ఎక్కడన్నా చూసారా హాస్పిటల్లో డబ్బులు కట్టకుండా ముందు జాయిన్ వాళ్ళు ఎవరన్నా చూసారా ఆవిడ రిక్వెస్ట్ మేరకు పై డాక్టర్తో రిక్వెస్ట్ చేస్తే జాయిన్ చేసుకున్నాం సరే ట్రీట్మెంట్ ఉంది చూస్తూ ఉన్నా మొదటి గంట చూసా ఆవిడ ఏం చేస్తుంది ఎవరికైనా మెసేజ్లు పెడతదా వాట్సాప్ లో మెసేజ్ పెట్టి డబ్బులు ఏమన్నా డొనేషన్ లాగా గ్యాదర్ చేస్తేమో మధ్యాహ్నం పదకొండున్నరకు ఆ సమయంలో అడ్మిట్ చేశాం పన్నెండున్నర అవ్వింది అందరిని అడిగా ఆవిడ ఉన్నారు కదా ఆవిడ ఏంటన్నారో ఒకసారి అడుగుతారంటే మా నర్సులు అందరు అన్నారు మేడం ఆవిడ మోకరించింది ప్రాథం చేస్తుంది అసలు మేము వెళ్తున్నా పక్కకి తప్పుకోవట్లేదు మేడం మేము అలాగే ట్రీట్మెంట్ చేసి వచ్చేస్తున్నాం అన్నారు సరే ఆవిడని డిస్టర్బ్ చేయదు మధ్యాహ్నం ఒకటిన్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది సాయంత్రం నాలుగున్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి ఆరున్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి తొమ్మిదిన్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి పదకొండున్నర అయింది అంటే ఆవిడ మోకరించి పన్నెండు గంటలు అవుతుంది ప్రార్థన చేస్తుంది ఒకటిన్నర రాత్రి ఒకటిన్నర అర్ధరాత్రి ప్రార్థన ప్రొద్దున నాలుగు నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోతుంది రౌండ్స్ స్టార్ట్ అయిపోతాయి సెక్షన్ స్టార్ట్ అయిపోతే అన్ని స్టార్ట్ అయిపోతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ మాకు స్టార్ట్ అయిపోయింది కానీ ఆవిడ మాత్రం ప్రార్థన ఉండవలా ఏడున్నారా ప్రార్థన మరుసటి రోజు ఎనిమిది ప్రార్థన తొమ్మిదింటికి బిల్ వచ్చేస్తుంది జనరేట్ అయ్యి ఆ రోజుకి డే స్టార్ట్ అవ్వాల్సిన బిల్ వచ్చేస్తుంది బిల్ వస్తుంది అందరూ పేషెంట్స్ రౌండ్స్ అయిపోయినాయి ఈవిడి దగ్గరికి వెళ్ళాలి నా పైన డాక్టర్ అడిగారు అమ్మా ఆవిడ బిల్ కట్టారా అని అడిగారు నేను చెప్పబోతున్నా నాకు భయం వేస్తుంది ఎందుకో తెలుసా ఆవిడ కట్టకపోతే నేను కడదానని చెప్పాను ఆయనకి కానీ ఆవిడ ప్రార్థన చేసి నేను అనుకున్నా కనీసం ఒక డెబ్బై ఐదు పర్సెంట్ నేను కడదాం ఏదో చేయనుండదు కదా మా ఆయన తెలియకుండా అమ్మేసి అని అనుకు తెలిస్తే ఒప్పుకోరు కదా అనుకున్నా ఆవిడ దగ్గరికి వెళ్తున్నాం స్థలం లేక స్టెప్స్ కింద పెట్టారు ఒక స్ట్రక్చర్ వేసి అబ్బాయికి ట్రీట్మెంట్ చేస్తాం అక్కడికి వెళ్ళే లోపు అడుగు అక్కడ పెట్టే డాక్టర్ గారు అన్నారు నా పక్కన ఉన్న డాక్టర్ గారు అన్నారు మేడం హాస్పిటల్ అని అన్నారు చెప్పండి సార్ ఏదో మీరు చెప్తారు అంటే ఇంకా కొంచెం టైం దొరుకుద్దేమో ఏదైనా ఆన్సర్ ఆలోచించి ఆయన చెప్తాం ఎందుకంటే ఆవిడ ఇంకా కట్టలేదు ప్రార్థన అవ్వలేదు ఆవిడ అక్కడ అంటే ఆయన అన్నారు మేడం యాక్చువల్గా ఈరోజు మా అమ్మగారు చనిపోయి పది సంవత్సరాలు అవుతుందండి ఈరోజు పదవ సంవత్సరం వర్ధంతి వాళ్ళకి చెప్పేయండి మేడం వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ చేసేద్దాం వాళ్ళ దగ్గర రూపాయి కూడా తీసుకొస్తే నేను వెళ్ళి లేపైనావండి లేపి తీసుకొచ్చాను బిల్లు కట్టక్కర్లేదు నువ్వు అన్న నాకు తెలుసు మేడం నా భర్త వదిలేసి నా బిడ్డ నా చెయ్యి దాటిపోయినా ఈ లోకంలోకి తీసుకొచ్చిన ఏ సయ్య నా చెయ్యి విడిచిపెట్టడు చెప్పిన ఆవిడ సెటప్ బాగాలేదండి చీర మొత్తం చినిగిపోయింది బ్లౌజ్ చినిగిపోయింది జుట్టు సరిగా తవ్వలేదు నీ బయట గెటప్ బాగోలేదు కానీ నీ లోపల సెటప్ విశ్వాసం మాత్రం చాలా బాగుంది మాకు నన్ను కూడా కలుపుకున్నా మీతో పాటు నన్ను కూడా కలుపుకున్నా మాకు గెటప్లు బాగున్నాయి పనికి రాని గటప్పులు ఇవి కానీ లోపల లేదు బయకి గెటప్ ఏ ఉపయోగం ఎక్కడ ఎత్తుకుతున్నారు ఈరోజు వేసే దగ్గరికి ముద్ద వేసే దగ్గర ఎత్తుకుతా ఆవిడలాగా ఇరవై నాలుగు గంటల ప్రార్థన నేను ప్రారంభించమని చెప్పట్లా ఆవిడలాగా పది గంటలు చేయమని చెప్పట్లా విసుకక్క ఆయన సన్నిధిని వెతుకుతూ ఉంటాం విసుకక్క వెతుకుతాం మళ్ళీ మళ్ళీ వెతుకుతాం ఖచ్చితంగా నిశ్చయముగా ఆయన నీ పక్షాన కార్యము జరిగించను కాక ఆమె